ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి దండం పెట్టిన జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్డీఏ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో ఘన విజయం సాధిస్తే అప్పటికే అధికారంలో ఉన్న వైసీపీకి మాత్రం పదకొండు సీట్లతో చతికిలబడింది. ఈ నేపథ్యంలో విపక్ష వైసీపీ అధినేత వైఎస్ జగన్ అసలు అసెంబ్లీకి హాజరవుతారా అన్న ప్రశ్నలు తలెత్తాయి. దీనికి కారణం గతంలో వైసీపీ భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చాక అప్పటి విపక్ష టీడీపీతో ఆయన ఆయన పార్టీ ప్రభుత్వం వ్యవహరించిన తీరే అందుకు కారణం. ఈ నేపథ్యంలో ఇవాళ జగన్ ఓటమి తర్వాత తొలిసారి అసెంబ్లీకి వచ్చారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి హాజరైన వైఎస్ జగన్ ఈసారి విపక్ష హోదా కూడా లేకపోవడంతో సాధారణ ఎమ్మెల్యే తరహాలోనే కారు శాసన ప్రాంగణ శాసనసభ ప్రాంగణం బయటే ఉంచి లోపలికి నడుచుకుని వస్తారని భావించిన ప్రభుత్వం మాత్రం లోపలికి అనుమతినిచ్చింది. దీంతో జగన్ సొంత కారులోనే అసెంబ్లీ లోపలికి వచ్చారు. ఆ సమయంలో కారును నేరుగా పంపకుండా అనుమతుల కోసం పోలీసులు ఆపారు. ఆ సమయంలో అక్కడే ఉన్న టీడీపీ కార్యకర్తలు, నేతలు జగన్ మామయ్య, బై బై జగన్ అంటూ నినాదాలు చేస్తూ కనిపించారు. అయినా జగన్ ఇవేమీ పట్టించుకోకుండా ఎప్పటిలాగే కారుల నుంచే దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. అప్పటికే అసెంబ్లీ అసెంబ్లీలో జగన్కు సాధారణ ఎమ్మెల్యే తరహాలో కాకుండా మాజీ సీఎంలా పరిగణించాలని, సీఎం మంత్రుల తర్వాత ప్రమాణం చేసే అవకాశం ఇవ్వాలని వైసీపీ కోరడంతో చంద్రబాబు సరే అన్నారు. దీంతో జగన్ నేరుగా అసెంబ్లీకి రావడం, సీఎం మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. అసెంబ్లీలో ఎడమ చేతి వైపున మూలన బీజేపీ, తరువాత సీట్లలో వైసీపీ ఎమ్మెల్యేలతో కలిసి కూర్చున్న జగన్ తన పేరు పిలవగానే వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణం కోసం నడిచి ప్రమాణ స్వీకారం కోసం నడిచి వస్తున్న సమయంలో సభలో ఎమ్మెల్యేలు చంద్రబాబుకు నమస్కారాలు పెట్టుకుంటూ వెళ్లారు. అయితే అధికార కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవ్వరూ కూడా ఆయన నమస్కారానికి స్పందించలేదు. చంద్రబాబు మాత్రం ప్రతి నమస్కారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసే సమయంలో కూడా జగన్ తన పూర్తి పేరు చదివేందుకు తడబడ్డారు. జగన్మోహన్ అనే నేను అని చెప్పాక తిరిగి జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటూ ప్రమాణం పూర్తి చేశారు. అలాగే ఆ వెంటనే అసెంబ్లీలో ఒక్క క్షణం కూడా ఆగకుండా బయటికి వెళ్ళిపోయారు జగన్. అసెంబ్లీ లాబీల్లో నుంచి వైసీఎల్పీకి వెళ్ళిన జగన్ అక్కడ వైసీపీ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. రేపు అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక ఉన్న నేపథ్యంలో ఎలా వ్యవహరించాలో వారికి దిశానిర్దేశం చేశారు. ఆ తర్వాత ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు.